అందరికీ నమస్కారం. ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్ర కార్యాలయం హైదరాబాదు జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లో ప్రారంభోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గత ఎన్నికల్లో బీసీవై పార్టీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు, ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కావాలి అని కోరుకునే చాలామంది పెద్దలు, మేధావులు హాజరవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, భారత చైతన్య యువజన పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కోసము బలహీన వర్గాలకు, రైతులకు, మహిళలకు, యువతకు, నిరుద్యోగులకు అండగా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థగా ఆవిర్భవించిన విషయం అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రం యొక్క ఆవిర్భావ ఉద్దేశం ఏదైతే ఉందో, ఏ లక్ష్యంతో అయితే, ఏ ఆశయంతో అయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడి రాష్ట్రం తెచ్చుకున్నారో, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాల అభివృద్ధి కోసం కానీ, వ్యవసాయ అభివృద్ధి కానీ, మరొక ఏ ఒక్క రంగంలో అభివృద్ధి కోసం కంటే కూడా ఈ రాష్ట్రంలో ఉన్న వనరులను ఏ విధంగా దోపిడీ చేయాలి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ విధంగా అవినీతి చేయాలి, ఏ విధంగా మా పార్టీలు మా కుటుంబాలు బాగుంటే చాలు, రాష్ట్రం ఏమైపోయినా పర్లేదు, రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గాలు ఏమైనా పర్లేదు, రైతులు ఏమైపోయినా పర్లేదు, నిరుద్యోగులు ఏమైనా పర్లేదు అనే ఒకే ఒక్క లక్ష్యంతో పనిచేస్తున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చేయాలని కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్యలు తీర్చి అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కానీ, మిగిలిన నాయకత్వాలకు కానీ ఎవరికీ లేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాము. ఈరోజు అన్ని పార్టీలు బీసీ సమస్యల గురించి మాట్లాడుతున్నారు. బీసీలను మేమే ఉద్ధరిస్తున్నాము, బీసీలకు మేమే రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి నాటకాలు ఆడుతున్నారు తప్ప ఏ పార్టీకి బీసీలకు మంచి జరగాలి, రిజర్వేషన్లు కల్పించాలి, అభివృద్ధి జరగాలనే చిత్తశుద్ధి అనేది లేకుండా ఈరోజు రాజకీయ డ్రామాలు ఆడే కార్యక్రమం చేస్తున్నారు.
వీళ్ళలో వీళ్ళు ఇంటర్నల్ పాలిటిక్స్ చేస్తూ కుమ్ముక్క రాజకీయాలు చేసే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రధానంగా తీసుకుంటే నిరుద్యోగ సమస్య విలయతాండవం చేస్తోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ యూనివర్సిటీల్లో అనేక మంది, వేల మంది, లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగ సమస్యతో ఉంటే ప్రభుత్వము ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా హామీలు ఇస్తున్నారు తప్ప నిరుద్యోగ సమస్య తీర్చే పరిస్థితుల్లో లేదు. అదేవిధంగా చిత్తశుద్ధితో బీసీల అభివృద్ధి కోసం కానీ రిజర్వేషన్ల కోసం కానీ పోరాటం చేసే పరిస్థితి లేదు. వీళ్ళ వీళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, వ్యక్తిగతంగా కొంతమంది తన మీద ఉన్న కేసుల్ని తప్పుదారి పట్టించడం కోసము, తన మీదున్న కేసుల నుండి తప్పించుకోవడం కోసం బీసీ వాదాన్ని తీసుకొని కొంతమంది నాయకులు ముందుకొచ్చారు. ఈ విధంగా తెలంగాణ ప్రజలను, బీసీ వర్గాలను, నిరుద్యోగులను, ఉద్యోగులను, అదేవిధంగా విద్యార్థులను ప్రతి ఒక్కరిని మోసం చేసే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఇక్కడ మరొకటి జరగడం లేదు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా అయితే రాజకీయ శూన్యత ఉందో, ఏ విధంగా అయితే ప్రత్యామ్నాయ రాజకీయం అవసరం ఉందో అదే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, బీసీల కోసము, రైతుల కోసము, నిరుద్యోగుల కోసం పాటుపడే ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ కావాలనే ఆకాంక్ష ప్రజల్లో అన్ని వర్గాల్లో బలంగా ఉంది. ఆ దిశగానే భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల తరపున పోరాడడానికి, ప్రభుత్వము అదేవిధంగా పార్టీలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తొందరలోనే వారం పది రోజుల్లో పార్టీకి సంబంధించిన కమిటీలు కానీ నిర్మాణం కానీ పూర్తి స్థాయిలో చేపట్టి రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేస్తూనే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకు అండగా, బీసీలకు అండగా, రైతులకు అండగా బీసీవై పార్టీ ఉంటుందని, బీసీవై పార్టీ ప్రజలకు అండగా ఉంటుందని, ప్రజల తరపున పోరాటం చేస్తుందని, ఈ రాష్ట్రంలో ఒక బలమైన ప్రత్యామ్నాయ పార్టీగా బీసీవై పార్టీని నిర్మించే బాధ్యత అందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర బీసీవై పార్టీ పార్టీని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నాయకత్వంలో నాయకులతో పార్టీని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని చెప్పి, దానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వచ్చే స్థానిక ఎన్నికల్లో బీసీవై పార్టీ ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా తెలంగాణలో?
డెఫినెట్గా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అదేవిధంగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, పూర్తి స్థాయిలో బీసీవై పార్టీని ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ దిశగా పార్టీ నిర్మాణం కూడా చేపట్టబోతున్నాము. తొందరలోనే పార్టీకి సంబంధించిన నిర్మాణంతో పాటు పార్టీని బలోపేతం చేయడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, రాబోయే ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలనే దానిపైన పూర్తి స్థాయి సమీక్ష నిర్వహించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
నలభై రెండు శాతం.
ఇంతకు ముందు నేను చెప్పినట్టు బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనే అంశం పైన రాజకీయ లబ్ధి కోసం ఈ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. కానీ అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మిగిలిన నాయకులు కావచ్చు, నిజంగా రిజర్వేషన్లు కల్పించాలనే చిత్తశుద్ధి వీళ్ళకి లేదు. చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ధర్నాలో లేదా మరొక కార్యక్రమమో కాదు చేయాల్సింది. ప్రాక్టికల్గా ప్రభుత్వము, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉన్న వాళ్ళు ధర్నా చేయడం కరెక్ట్ కాదు. మీరు చిత్తశుద్ధి ఉంటే వెంటనే దీన్ని అమలు చేసే దిశగా నిర్ణయం తీసుకోవాలి తప్ప రాజకీయ డ్రామాలు ఆడకూడదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీసీ అభ్యర్థి మీరు నిలబెడుతున్నారా?
బీసీ వాదాన్ని
జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఆ నియోజకవర్గంలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు బీసీ అభ్యర్థిని ముందుకు తీసుకొని వచ్చినట్టయితే ఖచ్చితంగా బీసీ అభ్యర్థికి మేము మద్దతు ఇస్తాము. అలా కాకుండా వీళ్ళ రాజకీయ కోణంలోనో లేదా కుట్ర కోణంలోనో మోసం చేయాలని చూస్తే ఖచ్చితంగా బీసీవై పార్టీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోటీలో ఉంటుంది.
ఇదే బీసీలు ప్రధాన పార్టీలకు ఇదే బీసీలు కొమ్ము కాస్తా ఉన్నారు కదా, ఆ పా- ఆ బీసీలను మీ వైపు ఎట్లా మలుచుకుంటున్నారు?
తెలంగాణలో
ఈరోజు నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క పార్టీ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే ఈ పార్టీలన్నీ కూడా బీసీలను అడ్డం పెట్టుకొని, బీసీల యొక్క ఓటు బ్యాంకును అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి బీసీలను దోపిడీ చేయాలి, రాష్ట్రాన్ని దోపిడీ చేయాలని చూస్తున్నారు తప్ప ఏ ఒక్క పార్టీకి, ఏ ఒక్క నాయకుడికి బీసీల పైన చిత్తశుద్ధి లేదు. బీసీల అభివృద్ధి పైన కానీ, బీసీల రిజర్వేషన్ల పైన కానీ చిత్తశుద్ధి లేదు. దానికి వీళ్ళు ఆడుతున్న డ్రామాలే నిదర్శనం తప్ప మరొకటి కాదు.
బీసీలకు న్యాయం చేయడమే నా లక్ష్యం అని చెప్పేసి కల్వకుంట్ల బయట కల్వకుంట్ల కవిత బయటకు వెళ్ళింది. ఆమెతో పాటు బీసీ నాయకులే తిరుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి ఏం చెప్పాల్సి?
ఈరోజు దురదృష్టకరం ఏంటంటే బీసీల అభివృద్ధి గురించి, రిజర్వేషన్ల గురించి బీసీ ఉద్యమాలు కూడా ఒక నియంత కుటుంబం నుండి వచ్చిన ఒక నాయకురాలు చేపట్టడం అనేది చాలా దురదృష్టకరము. ఇది నిజంగా బీసీ సమాజం మేల్కోవాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమాన్ని కూడా వీళ్ళు రాజకీయ అంశంగా ఏ విధంగా అయితే మీరు చెప్పిన కల్వకుంట్ల కవిత గారు తన మీదున్న అవినీతి ఆరోపణలను, అదేవిధంగా అవినీతి కేసుల నుండి తప్పించుకోవడానికి బీసీ సెంటిమెంట్ను ముందు పెట్టి దీని నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప బీసీల పైన కల్వకుంట్ల కవిత గారికి కానీ కేసీఆర్ గారికి కానీ ఏమాత్రం ప్రేమ లేదనేది ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, బీసీ వర్గాలకు తెలుసు. నిజంగా మీకు బీసీల పైన ప్రేమ ఉంటే బీసీలను అభివృద్ధి చేయాలి, బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనే చిత్తశుద్ధి ఉంటే గతంలో మీరు అధికారంలో ఉన్న పది సంవత్సరాలు బీసీల కోసం ఏం చేశారు, బీసీల రిజర్వేషన్ల కోసం ఏం పోరాడారు, మరి ఆ రోజు ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు మీ రాజకీయ లబ్ధి కోసము, మీ వ్యక్తిగత లబ్ధి కోసము బీసీ వాదాన్ని ముందుకు పెట్టి ఈరోజు లబ్ధి పొందాలని చూస్తున్నారు తప్ప ఈ విషయాన్ని ముఖ్యంగా బీసీ వర్గాలు గమనించాలి, బీసీ నాయకులు, బీసీ సంఘాలు గమనించాలి. ఇలాంటి కుట్రలను ఛేదించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కుట్రలు చేసే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
సార్, తెలంగాణలో చాలా మంది బీసీ నినాదం కావచ్చు, బీసీ వేదికలు కావచ్చు, బీసీ అనేక మంది ఇష్యూ తీసుకొని వస్తున్నారు. కానీ ఎవరు కూడా ఇంకా సక్సెస్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు బీసీవై పార్టీగా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా తెలంగాణ ప్రజలు బీసీవై పార్టీని ఆదరిస్తారు. బీసీవై పార్టీ ఇప్పుడున్న ప్రధాన పార్టీలు ఏవైతే కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారో దానికి పూర్తి వ్యతిరేకము. ఖచ్చితంగా ఒక ప్రజా రాజకీయం దిశగా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకు మంచి చేసే దిశగా ఒక ప్రజా రాజకీయం కోసం బీసీవై పార్టీ ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీసీవై పార్టీని ఆదరిస్తారనే నమ్మకంతో ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలతో కలిసి ఉంటాము, ప్రజల తరపున పోరాటం చేస్తాము, పార్టీని ఒక బలమైన రాజకీయ శక్తిగా నిలబెడతాము. పూర్తిగా బీసీ వర్గాలతో పాటు నిరుద్యోగులకు కూడా బీసీవై పార్టీ ఈ రాష్ట్రంలో అండగా ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాష్ట్రం విడిపోయినప్పుడు సుమారు ఇరవై ఆరు కులాలని బీసీ జాబితా నుండి తొలగించారు. మళ్ళీ ఈ కులాలని బీసీ జాబితాలకు తీసుకురావాలని ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన ప్రతినిధులు అనేక రకాలుగా పోరాటం చేస్తున్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి పార్టీలో ఒక దీన్ని డిస్కస్ చేసి దీనిపైన ఒక స్పష్టమైన నిర్ణయాన్ని అయితే ప్రకటిస్తారు. డెఫినెట్గా ఈ విషయంలో ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నట్టు ఉన్న ఇక్కడున్న దోపిడీ పార్టీలు ఏవైతే ఉన్నాయో, అవినీతి పార్టీలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు బీసీలను అభివృద్ధి చెయ్యకపోగా వీళ్ళు పన్నిన ప్రధానమైన కుట్ర ఏంటంటే బీసీలలో ఒకరికొకరు గొడవలు పెట్టి విడదీసే కార్యక్రమం చేశారు. బీసీల్లో ఉన్న ఐకమత్యాన్ని విడగొట్టే కార్యక్రమం చేశారు. దాన్ని తన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకునే కార్యక్రమం చేశారు. కానీ ఈరోజు బీసీలలో చైతన్యం వచ్చింది. బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరిలో కూడా ఈ పార్టీలు ఏ విధంగా బీసీలను మోసం చేస్తున్నారు, బీసీ ఓటు బ్యాంకుతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అనగదొక్కుతున్నారనే చైతన్యం వచ్చింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక ఇంకా మున్ను ముందు పూర్తి స్థాయిలో బీసీలకు సంబంధించిన అన్ని వర్గాల్లో చైతన్యం తీసుకొని వచ్చి ఈ పార్టీలకు బుద్ధి చెప్పే దిశగా బీసీవై పార్టీ ప్రయాణం కొనసాగుతుంది. బీసీవై పార్టీకి ఇబ్బందులు కానీ లేదా అనగదొక్కే కార్యక్రమం కానీ లేదంటే మరో కార్యక్రమం కానీ ఇవేమి కొత్త కాదు. గత రెండు సంవత్సరాలలో బీసీవై పార్టీ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కావచ్చు అనేక సవాళ్లను ఎదుర్కొన్నాము. వీటన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో వచ్చే సవాళ్లను కూడా బీసీవై పార్టీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది తప్ప ఎటువంటి కుట్రలకో లేదంటే మరో రకంగానో బలయ్యే పరిస్థితి అయితే మాత్రం లేదు. ఖచ్చితంగా ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్ట నష్టాలున్నా అడుగు ముందుకు వేసి బీసీవై పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల వద్దకు తీసుకెళ్లి అన్ని వర్గాల ప్రజల మద్దతు కూడగట్టే ప్రయత్నము జరుగుతుంది. ఆ దిశగా నూటికి నూరు శాతం మేము సక్సెస్ అవుతామనే నమ్మకంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈరోజు నేను ఒక్కటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణ రాష్ట్రంలో అయినా బీసీవై పార్టీ ప్రధాన ఉద్దేశము ఇప్పుడున్న ప్రధాన దోపిడీ పార్టీలు ఏవైతే ఉన్నాయో, నియంత పార్టీలు ఏవైతే ఉన్నాయో, కుటుంబ పార్టీలు ఏవైతే ఉన్నాయో, వారసత్వ పార్టీలు ఏవైతే ఉన్నాయో, ఈ పార్టీల యొక్క దోపిడీ వర్గాలు కాకుండా అణచివేతకు గురవుతున్న అన్ని వర్గాలను కలుపుకెళ్లడమే బీసీవై పార్టీ ప్రధాన లక్ష్యము. ఆ దిశగా రెండు రాష్ట్రాల్లో ముందుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, బీసీవై పార్టీ కేవలం రాజ్య రాజకీయ రాజ్యాధికారం కోసం పనిచేస్తుందా, లేక బీసీల సంక్షేమం కోసం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సమస్య కోసం పనిచేస్తుందా?
ఈరోజు బీసీలు అభివృద్ధి చెందాలన్నా, బీసీలకు మంచి జరగాలన్నా, బీసీలకు రిజర్వేషన్లు రావాలన్నా, బీసీలు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలన్నా, లేదంటే మిగిలిన నిరుద్యోగులకు కావచ్చు, రైతుల సమస్యలు కావచ్చు తీరాలంటే ప్రధానంగా రావాల్సింది రాజకీయ మార్పు. ఇప్పుడున్న దోపిడీ వ్యవస్థ ఏదైతే ఉందో, దోపిడీ రాజకీయ పార్టీలకు అంతం పలికి ఒక సరికొత్త ప్రజా రాజకీయం దిశగా తీసుకొని వచ్చి రాజ్యాధికారం సాధించడం ద్వారా మాత్రమే, అధికారం ద్వారా మాత్రమే ఈ ఏదైతే ఈ అణగారిన వర్గాలకు సంబంధించిన అభివృద్ధి కావచ్చు, మిగిలిన అంశాల్లో అన్నింటిలో కూడా మార్పు అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారం కోసమే బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.